రెండు అడుగులు వేస్తే మేము ఒక అడుగు వేస్తాం.
ఇంకా తప్పదు కాబట్టి సమయాభావం కూడా మించిపోతున్నది కాబట్టి ఇంకా అంత అందమైనటువంటి అమ్మవార్లని ఇంకా స్వామివారి మనసు కరిగించుకొని ఒక అడుగు ఆయనే తగ్గి పాపం అందులో కూడా మన ప్రసన్న వెంకటేశ్వరుడు ఇప్పుడు కూడా ఆ ప్రసన్నంతో ఉండి కోపం తెచ్చుకోకుండా తను ఇక్కడ కూడా ప్రసన్నంగా ఉండి
ఆనవాయితీ పద్ధతి ప్రకారం అమ్మవార్లు రావాలి. అదొక పద్ధతి, అదొక పద్ధతి స్వామి. ఆనవాయితీలు పద్ధతులు మారకూడదు కాబట్టి వాళ్ళే రావాలి.
ఆడవాళ్లకు బిడియం ఎక్కువ, ఆడవాళ్లకు బిడియం ఎక్కువ, మగవాడు
కాబట్టి ఆడవాళ్లకు బిడియం ఎక్కువ అన్నది ఇక్కడ మగపెళ్లి వారి తరపున స్వామివారి యొక్క తరపున మేము అంగీకరిస్తాము దానికి.
కాబట్టి
కానీ వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కావలసినటువంటి శోభ, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యం కూడా ఇక్కడి నుంచి కూడా స్వామివారి అందజేస్తారు. కాబట్టి పుర ప్రజలందరికీ కూడా స్వామివారి పక్కన ఉంటేనే అమ్మవారి కళ కాబట్టి మధ్యలో అలా వెలితిగా ఉన్నది కాబట్టి ఆ వెలితిని పూర్తి చేయడం.